హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఫుల్గా చూసి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ ఇలాగే ట్రై చేస్తారు. మనకు తెలిసిందే కదా అని తీసి పడేయకుండా ఒకసారి ఫుల్గా చూసి వీడియోని లైక్ చేసి స్టార్ట్ చేసేద్దాం. గోరుచిక్కుడుకాయలు ఒలిచి పెట్టేసుకున్న తర్వాత అందులో పసుపు, ఉప్పు వేసి కొంచెం వాటర్ వేసి వీటిని ముందుగా ఉడికించుకోవాలి. ఇవి ఉడికే లోపల మనం ముందుగా ఒక మిక్సీ బౌల్ తీసుకొని పల్లీలు, సాయిపప్పు, ఇంకా ఎండుమిర్చి ఒక 5-6, వెల్లుల్లి రెబ్బలు ఒక 4-5 తీసుకొని పౌడర్ చేసేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇంకా ఆవాలు, జీలకర్ర, చేసుకున్న ఎండుమిర్చి, ఇంకా 4 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చగా దంచి అందులో వేసేసుకోవాలి. వచ్చేసి ఉల్లిపాయలు కూడా వేసుకొని కట్ చేసి అలా కొంచెం కలిపేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి వీటిని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత మనం వాటర్లో నుంచి తీసి పెట్టేసుకున్న ఈ చిక్కుడుకాయలని ఇందులో వేసుకోవాలి. ఇవి కొంచెం పిండి వేసుకుంటే చాలా బాగుంటాయి. ముందుగా మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని ఇందులో చల్లేసుకోవాలి. దాన్ని కాసేపు అలా ఫ్రై చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, అప్పుడే బాగుంటుంది. ఒక 2-3 మినిట్స్ అలా కలుపుతూనే ఉండాలి, అప్పుడే పౌడర్ అనేది దానికి చాలా బాగా పడుతుంది. ఇది పప్పుచారులోకి, రసంలోకి, మజ్జిగలోకి అన్నిట్లోకి బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you.